సంతు సంతు హలో హలో, సీఎం గారు వచ్చారు. అందరూ జాగ్రత్తగా వాలంటరీగా ఉండండి, మీద పడకుండా చేతులు ఇప్పుడు దూరంగా అందరూ అందరు కలవండి, అందరూ అందరు. అవో వెంకన్న, చలో చలో, ఇగో ఇగో క్యాబినెట్ కలు, అందరు కలు. సీఎం పక్క జరగాలి, పక్క జరగాలి, పక్క జరగాలి. మీరు కలవండి. దామన్న ముందు
హలో హలో హలో,
పక్క జరగాలి. రాజేందర్ ఎవరు? వీరేందర్ ముందుకు రాకండి. ఎవరు?
హలో
దత్తు ముందు జరగండి. కొంత నేను చూసుకుంటా కొంచెం ఇట్లా రండి. మీరు చైర్మన్ గారు చేయగలపక్కడ. అగో ఇగో ఏమైనా చూడు ఇక్కడ. అదే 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 హనుమంతన్న, ఏ ఉత్తమ్ సార్ మీరు
హలో,
లేదు ఉత్తమ్ సార్ వచ్చాడు.
లేదు, ఉండు, వద్దు. ఆశీర్వాదం. డైరెక్ట్ గా జపాన్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు చక్కగా సంగారెడ్డి రామ్నగర్ రామ మందిర్కి వచ్చిండు. జపాన్ లో 30,000 మంది ఉద్యోగాలను, జపాన్ లో 30,000 ఉద్యోగాలు తీసుకొని తెలంగాణకు వచ్చిండు. ఎవరు కూడా సీఎం గారికి ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే చాలా కార్యక్రమాలు హైదరాబాద్ లో పెండింగ్ పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి కల్పిస్తా సీఎంతో, మళ్ళీ ఒకసారి ఓకేరా. ఇప్పుడు సీఎం గారు మా ఇంట్లోకి 2 నిమిషాలు మా ఇంట్లోకి. ఏ చేయబట్టి గుంజకుండ్రా, రై చేయబట్టి గుంజకుండ్రా, చేయబట్టి గుంజకుండే చేయి లేదు, వచ్చిపోతాడు వచ్చిపోతాడు అంతే. ఇంట్లోకి రైట్, ఇంట్లోకి ఇట్లా ఇదే ఇల్లు, ఇదే ఇల్లు. ఒక్క నిమిషం దా, జరగండి జరగండి జరగండి, ఇదే ఇల్లు. నో భోజనం దా.
ఏం లేదు, భోజనం భోజనం సీఎం గారు తింటంటేనే పెడతా, లేదంటే వద్దు. నేను 2003లో చచ్చిపోయాను. చైర్మన్, మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ చేసి ఎమ్మెల్యేగా చూడలే.
ఎమ్మెల్యే 2003 అంటే 2004.
మా నాయన నేను 6 ఏళ్ళప్పుడు చచ్చిపోయింది. మా అమ్మ ఏఎన్ఎంగా డ్యూటీ చేసి నన్ను పెద్ద పెద్ద చేసింది. ఆమె ఇది లైఫ్.
ఓ రాహుల్ గాంధీ పిల్లగాళ్ళ. అదే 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 క్లాస్మేట్ కాదు, గోటి పెట్టాలి.
అరే!
క్లాస్మేట్ కూడా అంత ఉండదు.
హలో.
తోపాజి అనంత్ కిషన్ గారు.
ప్రజాభిరగ్నే అమృతత్వమశ్యాం యస్మై స్త్వగుం సుకృతే జాతవేద ఉలోకమగ్నే కృణవస్యోనం అశ్వినగుం సపుత్రిణం వీరవంతం గోమంతగుం రయున్నశతే స్వస్తి.
కృణవస్యోనం అశ్వినగుం సపుత్రిణం వీరవంతం గోమంతగుం రయన్నశతే స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అరే మీద పడకుండా, మీద పడద్దు, మీద పడకుండా రే.